నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసి. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, యాక్చువల్ గా డిసెంబర్ ట్వంటీ సెవెంత్న ఏకాదశి వచ్చింది. అయితే ప్రతి ఒక్క ఏకాదశికి ఒక్కొక్క నామం అనేది ఉంటుంది. అయితే ఈ ఏకాదశి రోజున ఏ సమయం నుంచి ఏ సమయం వరకు మంచి గడియలు ఉన్నాయంటారు? మరి ముఖ్యంగా పూజ చేసుకోవడానికి కానీ పారాయణం చేసుకోవడానికి కానీ ఏ గడియల్లో చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అందుతాయి అంటారు?
మనకి ఈసారి వచ్చేది saphala ekadashi అన్నమాట.
ఉమ్
saphala ekadashi అంటే నామమే చెప్పేస్తుంది, ఎప్పుడు ఏకాదశికి వచ్చినా కూడా సఫలము అని అంటే మనం మనం చేసే దేనికోసమైతే మనం తాపత్రయపడి స్వామివారి కోసం అని చెప్పి మనం ఆ ఉపవాసం ఉంటున్నాము, పూజ చేస్తున్నాము, అలాగే స్వామివారి అనుగ్రహం కోసం కనుక తాపత్రయపడితే సఫలమవుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
ఉమ్ అవును.
అందుకని ఈ ఏకాదశి నాడు నాకు ఈ పని అవ్వాలను, ఈ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలను ఇవన్నీ కాదు, స్వామి ఎల్లప్పుడూ కూడా నీ పాదాల మీద ధ్యాస ఉండేటట్టుగా చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటే అదే సఫలమవుతుంది.
ఉమ్ ఉమ్
ఎప్పుడైతే ఆయన పాదాలు గుర్తుంటాయో ఇంకా ఏ కష్టం కూడా మన దగ్గరికి రాలేదు అని మనం గుర్తెరగాలి.
రాదు.
కాబట్టి saphala ekadashi అన్న మాట ఎందుకు వచ్చింది అని అంటే గనక దీనికి వెనక ఉన్న మనకి కథ అని నేను అన్నాను, లీల అని చెప్పుకోవాలి మనం చెప్పాలి అని అంటే.
ఓకే.
ఓకే, ఆ లీల ఏంటి అని అంటే కనుక మాహిష్మతి అని రాజు ఉండేవాడట.
ఉమ్
ఆ రాజు ఏం చేసేవాడు, ఆయనకు చాలా పెద్ద రాజ్యం అంట, నలుగురు కొడుకులు ఉన్నారు. లుంపకుడు అని ఉంటాడు, కొడుకుంటాడు, పెద్ద కుమారుడు అనమాట. అయితే అతను ఏం చేస్తాడు అని అంటే మిగతా వాళ్ళందరూ కూడా సరిగ్గా ఉన్నా కూడా ఇతను మాత్రము చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా ఆ డబ్బును తీసుకొని వెళ్ళి ఆ జూదానికి కానివ్వండి, లేకపోతే మిగతా దుర్వ్యసనాలన్నిటికీ తండ్రి డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాడు. చెప్తూ ఉంటాడు చెప్తూ ఉంటాడు రాజు, కానీ వినడు. తండ్రి మాట పూర్తిగా పెడచెవిన పెట్టేస్తాడు. ఇంకా తండ్రికి విసుగొచ్చేస్తుంది. ఇంకా ఎందుకనంటే పెద్ద కొడుకు కదా, వాడిని చూసి మిగతా ముగ్గురు కూడా నడుస్తారు కదా, అదొకటి.
అవును.
రాజ్యంలో ఎప్పుడు కూడా ఆ తన రాజు ఎలా ఉన్నాడు, రాజుగారి పిల్లలు ఎలా ఉన్నారు అన్నట్టుగా ఉండాలి కదా.
అవును
ఒక ఎప్పుడు కూడా ఆ మేమేనా మాకేనా ఎప్పుడు కూడా మీరు ఎందుకండి ఈ పొలిటీషియన్ల పిల్లల్ని పట్టుకుంటారు, ఈ సినిమా యాక్టర్ల గురించి పట్టుకుంటారు అనేది అందరి వాదిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా.
అవును అవును.
మాకంటూ ఒక ప్రైవసీ ఉండదు, మాకంటూ ఒక ప్రైవేట్ లైఫ్ ఉండదు, ఇష్టం ఉండదు. కాదు, పది మంది నిన్ను చూస్తారు కాబట్టి నువ్వు నడిచే దారి మంచిదవుతే ఆ పది మంది ఆ నడవడానికి వీలుగా ఉంటుంది, వాళ్ళు ఇష్టపడతారు.
నీ వెనకాల నడుస్తారు.
వాళ్ళు నిన్ను ఇష్టపడుతున్నారు కాబట్టి నీకు అట్రాక్ట్ అయ్యారు కాబట్టి నువ్వు మంచే చేసావనుకో, ఇంకా మంచి మిగతా వాళ్ళందరూ కూడా మంచి చేయడానికి ఉపక్రమిస్తారు అని చెప్పడం అన్నమాట. కాబట్టి రాజు ఏం చేస్తాడు, చాలా తీవ్రమైన నిర్ణయం తీసుకుంటాడు. అసలు వీడిని రాజ్యం నుంచి బహిష్కరించేయాలి, రాజ్యంలోకి అడుగు పెట్టకూడదు అనే అనేది తేల్చుకుంటాడు, ఇలా చేద్దామని చెప్పి అదే పని చేస్తాడు.
ఉమ్.
అతన్ని అసలు రాజ్యంలో ఉండడానికి వీల్లేదని బహిష్కరించేస్తాడు. మరి రాజ్యంలో ఉండకుండా ఉండాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అడవిలో ఉండాలి.
ఉమ్.
ఏం బాధపడాడు లుంపకుడు, వెళ్ళిపోతాడు అడవిలోకి. వెళ్ళిపోయి అడవిలోనే ఉంటాడు. అడవిలో ఒక మర్రి వృక్షంలో తలదాచుకుంటాడు. మర్రి వృక్షాలంటే పెద్ద పెద్దగా ఉంటాయి కదా, తొరలు అవి ఉంటాయి కదా, అందులో తలదాచుకుంటాడు.
అవును.
ఏముంది తినడం, ఏముంది, ఎప్పుడు ఏం తినాలి ఏం చేయాలి ఇది కాదు కదా, ఏదో ఒక జంతువుని చంపేయడం, మాంసం తినేసేయడం అనమాట.
ఉమ్.
ఇదే ఇంకా కడుపు నింపేసుకుంటాడు. ఇంకేముంది, ఇంకా నన్ను పంపించేసినా నాకేం బాధ లేదన్నట్టు ఉంటాడు అనమాట.
అవును.
అంటే అప్పుడు ఒక్క రోజు ఏమవుతుంది అని అంటే చాలా ఆకలేస్తూ ఉంటుంది అనమాట. అతనికి ఆకలేస్తుంది, ఎక్కడ ఒక జంతువు దొరకదు, అసలు ఏంటి నా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలా డీలా పడిపోతాడు. ఆకలేస్తే అప్పుడు అమ్మ నాన్న గుర్తుకొస్తారు, అవునా కదా?
ఉమ్. అవును.
అయ్యో అమ్మ ఉంటే బాగా పెట్టేది కదా, నాన్న ఉంటే తిన్నావా లేదా అని అడిగేవాడు కదా అని అనిపిస్తుంది మనకి. అప్పుడు చాలా బాధ అనిపించి వెంటనే ఒక పూరి గుడిసెలాగా కనిపిస్తుంది అనమాట, ఆశ్రమం లాగా ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ సాధువు ఉంటాడు కదా, సాధువు చేరదీస్తాడు. చేరదీసి అతనికి అన్నం పెడతాడు అనమాట. అన్నం పెడితే అతను ఏడ్చేస్తాడు.
ఉమ్.
ఎందుకు అనంటే నన్ను అసలు నువ్వెవ్వరు అని కూడా అడగకుండా, ఎందుకంటే ఆ రాజ్యాల్లో బహిష్కరించేశారు అంటే ఎవ్వరు అతన్ని చేరదీవ్వరు కాబట్టి అక్కడ కూడా అడుగుతారు అనుకుంటాడు.
చేరదీయరు.
అతను అడగడు, సాధువు కదా అడగడు. నన్ను ఇలా మీరు అడగకుండా మీరు ఇలా అన్నం పెట్టారు నాకు, నేను ఎంత తప్పు చేశానా అనేది నాకు ఇప్పుడు అర్థమైపోతుంది అని చెప్పి బాధపడతాడు అనమాట. బాధపడితే అప్పుడు ఈయన ఏం చెప్తారంటే, రేపు వచ్చేది saphala ekadashi నాయన, నువ్వు చక్కగా ఏకాదశి వ్రతం చేయి, పూజ చేయి.
ఉమ్.
ఏకాదశి వ్రతం అంటే ఏంటో కాదు, ముందు రోజు కూడా అన్నం తినరు, ముందు రోజు రాత్రి కూడా టిఫినే చేస్తారనమాట ఏకాదశి వ్రతము అని అంటే కనుక. ఏకాదశి రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏమీ తినకుండా ఉంటారు. ఏం తినకుండా మనం ఉండలేము అని అంటే కాస్త టిఫిన్ తినడము, పాలు పళ్ళు తాగడం అనేది బెస్ట్. అన్నాన్ని ఆశ్రయించి ఉంటుందట మొత్తం పాపం అంతా కూడా. కాబట్టి ఆ రోజు అన్నం తినకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అది చేసిన తర్వాత నువ్వు పారణ చేయి, ఇది ఏకాదశి వ్రతం అంటే చేసి పారణ చేయడం అనేది ఏకాదశి వ్రతం. పారణ ఎప్పుడు కూడా ఎలా చేయాలి అని అంటే కనుక ఎవరికైనా కొంచెం తినడానికి ఏదైనా ఇచ్చిన తర్వాత పారణ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఏకాదశి వ్రతం అంటే చిన్నగా.
అవును.
కాబట్టి పూజ చేసుకునేటప్పుడు స్వామివారికి షోడశోపచార పూజ చేసుకోవడము ఇలా చేయడం అనేది చాలా మంచిది.
ఉమ్.
అలా చేసినప్పుడు ఆ స్వామి బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని అతను ఇంకా తెలుసుకుంటాడు కదా, పశ్చాత్తాపడతాడు కదా. ఆ ఏకాదశి వ్రతం చేసిన తర్వాత అవన్నీ కూడా వదిలేస్తాడు. ఇంకా కాదు ఇది కాదు జీవితం అని చెప్పి చక్కగా మంచి మనిషిగా మారుతాడు.
ఉమ్.
మారి అప్పుడు తండ్రి దగ్గరికి రాజ్యానికి వెళ్ళి మళ్ళీ రాజ్యం అతని చేతిలోకి ఆధీనంలోకి వస్తుంది అనమాట. అంటే ఏంటంటే అంత ఆ అంటే తన మీద తన నియంత్రణ కోల్పోయిన వ్యక్తి కూడా ఒక సాధువు వల్ల, అతను చేరదీయడం వల్ల ఆ తను తప్పేంటి అనేది తెలుసుకున్నాడు చూసావా. ఇది మనం తెలుసుకోవాల్సింది ఏంటి ఈ లీల ద్వారా ఏంటి అని అంటే, మనం ఎప్పుడైనా కూడా ఆ ఆ ఎవరైనా మనుషులు వాడు చాలా విపరీతంగా ఆల్కహాల్ తాగుతాడండి, వాడు వాడు సిగరెట్ తాగుతాడు, అట్లా కాదు. చేరదీయడం వల్ల వాళ్ళ నుంచి ఆ ఆ చెడు అలవాట్లు దూరం చేయడము అనేది మనం చేయగలుగుతాము అనేది ఒకటి నమ్మాలి మనం ఎప్పుడు కూడా.
అవును.
ఎవరు చేరదీయకపోతే ఎవరు చూస్తారు? నువ్వు ముట్టుకోద్దు, నువ్వు అంటుకోద్దు అని అంటే మరి ఎవరు మంచి చెప్తారు? ఆ మనిషికి చేరదీసి ఎంతో కొంత మనం టైం ఇవ్వాలి మారడానికి. అప్పుడు కూడా మారకపోతే ఇంకా వాడి కర్మ, మనం ఏం చేయలేం, అవునా కాదా?
అవును.
ఈ లీల ద్వారా మనం అది తెలుసుకోవాలి ఒకటి. ఇంకోటి ఏంటి అంటే గనక, ఎప్పుడైతే శరణు అని చెప్పి భగవంతుడి పాదాల మీద పడి ఇలాంటివన్నీ వ్రతాలు అవి చేస్తూ ఉంటామో తప్పకుండా భగవంతుడు అనుగ్రహిస్తాడు అనేది కూడా మనం నమ్మాలి.
ఉమ్. ఉమ్.
అర్థమైందా? అలాగే ఇప్పుడు మనం ఎప్పుడు కూడా టైమింగ్స్ చెప్తూ ఉంటాము. ద్వాదశితో కూడిన ఏకాదశే చేయాలి ఎప్పుడు కూడా. ఏకాదశి ప్లస్ ద్వాదశి తిథులు ఉన్న రోజే ఏకాదశి వ్రతం చేసుకోవాలి.
ఉమ్.
కాబట్టి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు వచ్చింది ఆ రోజు. అలాగే ఇరవై ఏడో తారీఖు పొద్దున్న ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపల మీరు పారణ అనేది కంపల్సరీగా చేసుకోవాలన్నమాట.
ఉమ్.
ఓకే, ఈసారి మీరు ప్రత్యేకంగా స్వామికి సమర్పించాల్సినవి దానిమ్మకాయలు.
ఓకే.
ఓకే, దానిమ్మకాయలు సమర్పిస్తే చాలా మంచిది. స్వామికి నైవేద్యంగా పెట్టడము. అలాగే ఒక తట్టు పెట్టుకొని ఒక రెండో మూడో నైవేద్యం పెట్టారనుకోండి, ఆ నైవేద్యం పెట్టిందే పారణకి ఎవరన్నా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చి, లేకపోతే గుళ్ళో ఎవరికైనా బ్రాహ్మడికి ఇచ్చి దండం పెట్టి ఆ నైవేద్యం పెట్టిందే ఫస్ట్ పారణకి తినడానికి అనేది ఉపయోగించుకుంటే చాలా మంచిది అని మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
అలాగే మనం ఎప్పుడు కూడా ఏకాదశి నాడు ఆ తప్పకుండా స్విచ్ వర్డ్ అనేది తప్పకుండా చెప్తాం అన్నమాట.
అవును.
ఈ saphala ekadashi నాడు ఏ స్విచ్ వర్డ్ వాడాలి అనేది కూడా చెప్తాం.
మేడం, అయితే ఇంతవరకు మనం పూజ అనేది ఏ విధంగా ఆచరించుకోవాలి ఇదంతా చాలా చక్కగా చెప్పారు. అయితే దాంతోపాటు ఒక మంచి స్విచ్ వర్డ్ చెప్పడం వల్ల ఇంకా దానికి చక్కటి ఫలితం వస్తుంది కదా.
స్విచ్ వర్డ్ చాలా బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు స్వామివారి.
ఉమ్, చాలా చక్కగా వివరించారు. అయితే స్విచ్ వర్డ్ కూడా చాలా చక్కగా ఉంది, అందరికీ అను అర్థమయ్యే రీతిలో ఉంది, ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా. ధన్యవాదాలు.